బ్రిటన్ రాజు charles cancer బారిన పడ్డారు. ప్రోస్టేట్ గ్రంథికి సంబంధించిన టెస్టులు చేసే సమయంలో వ్యాధి నిర్ధారణ జరిగింది. దీంతో కొన్ని రోజులు ఆయన విధులకు దూరంగా ఉండబోతున్నారు. అయితే ఇప్పుడు ఈ న్యూస్ వరల్డ్ వైడ్ గా సంచలనం రేపుతోంది. కోహినూర్ వజ్రం వల్లే కింగ్ charles కు ఇలా జరిగిందంటూ డైమండ్ చరిత్రను గుర్తు చేసుకుంటున్నారు. కోహినూర్ డైమండ్ ధరించిన వాళ్ళందరూ దారుణమైన స్థితిలో చనిపోయారు. ఆ వజ్రం దొరికినప్పటి నుంచి బ్రిటిష్ అధికారులు లూటీ చేసేంత వరకు ఇలాంటి సంఘటనలే కనిపించాయి. క్వీన్ ఎలిజబెత్ టూ మరణం సమయంలోనే కోహినూర్ వజ్రం అంశం తెరపైకి వచ్చింది. ఆ వజ్రాన్ని ధరించకపోవడం వల్లే ఆమె అన్ని రోజులు బతికిందంటూ, లేదంటే ఇంకోలా ఉండేదనే చర్చ జరిగింది. చరిత్రలో చాలా పేజీలు ఉంటాయి. అందులో ప్రత్యేకంగా కోహినూర్ గురించి ఉంటుంది. ఎన్ని తరాలు మారినా కోహినూర్ ప్రస్తావన లేకుండా సంపద గురించి మాటలు ఉండవు. రాజస్థానికి దర్పణానికి ప్రతీకగా నిలిచిన కోహినూర్ వజ్రం చరిత్ర మొత్తం రణరంగ రక్తసిక్తమే. ఈ వజ్రం ధరించడం వల్ల మంచి జరిగిన సందర్భాలు ఒక్కటంటే ఒక్కటి కూడా కనిపించదు. చెడు జరిగిన సందర్భాలే ఎక్కువగా ఉన్నాయి. కోహినూర్ వజ్రాన్ని ఇంగ్లాండ్కు నౌకలో తీసుకెళ్తుండగా ఆ నౌకలో కలరా వ్యాపించింది. ఆ నౌకను రోగులతో సహా సముద్రం ఒడ్డులో వదిలేశారు. కోహినూర్ డైమండ్ ఇంగ్లాండ్ గడ్డపైకి వచ్చిన రోజునే రాణి విక్టోరియాపై హత్యాయత్నం జరిగింది. పద్నాలుగవ శతాబ్దం ప్రారంభంలో గోల్కొండ సామ్రాజ్యంలో కోహినూర్ వజ్రం దొరికినట్లు చరిత్ర చెబుతోంది. గోల్కొండ రాజ్యంలో ఓ గుడిలోని దేవత కంటిలో కోహినూర్ వజ్రం ఉండేదని, ఆ కంటిలో నుండి తీసుకురావడం వల్లే ఆ వజ్రం వల్ల చెడు జరుగుతుందన్న వాదనలు ఉన్నాయి. కోహినూర్ కథ కొన్ని వేల సంవత్సరాల కిందే మొదలైంది. పురాణాల్లో ప్రస్తావించిన శమంతకమణి ఇదే అన్నది చాలా మంది వాదన. మహాభారత యుద్ధం తర్వాత శమంతకమణి జాడ ఎవ్వరికీ తెలియలేదు. యుగం మారిన తర్వాత శమంతకమణి గుంటూరు జిల్లాలో తవ్వకాల్లో బయటపడిందని అంటారు. పేరు కోహినూర్గా మారిన తర్వాత ఎంతో మంది చేతులు మారింది. దీనికోసం మరోసారి యుద్ధాలు తప్పలేదు. కోహినూర్ వజ్రం విషయంలో రకరకాల నమ్మకాలు ప్రచారంలో ఉన్నాయి. దీన్ని స్త్రీలు ధరిస్తే మహాశక్తిమంతులవుతారని, పురుషులు ధరిస్తే మాత్రం అరిష్టం తప్పదని అంటారు. కోహినూర్ చరిత్రలో ప్రతి పేజీకి రక్తం మరకలే కనిపిస్తాయి. తెలంగాణకు చెందిన గోల్కొండ రాజ్యంలో దొరికిన కోహినూర్ వజ్రం ఆ తర్వాత చాలా మంది చేతులు మారింది. ఖిల్జీలు, తుగ్లక్లు, లోధీలు, మొఘల్, మరాఠా, పర్షియన్లు, దుర్రానీలు, ఆఫ్ఘన్ కనాటే, సిక్కులు ఇలా అందరి చేతులు మారి చివరికి బ్రిటిష్ వాళ్లకు దక్కింది. షాజహాన్ దగ్గరకు పదహారు వందల యాభై ఆరులో ఈ డైమండ్ చేరింది. ఆ తర్వాత ఆయన్ని కుమారులే బంధించి జైల్లో పెట్టారు. ఆ తర్వాత ఆ ఇద్దరు కుమారులు సింహాసనం ఎక్కగా పర్షియన్ రాజులు దండయాత్ర చేసి ఓడించారు. ఆ సమయంలో రక్తం ఏరులై పారింది. ఆ తర్వాత ఆ వజ్రం పర్షియన్ రాజు నాదర్ షా దగ్గరకు చేరింది. ఆయన బతికుండగానే ఆయన కుమారుడి రెండు కళ్లను పీకి వాటిని పళ్ళెంలో పెట్టి శత్రువులు నాదర్ షాకు పంపించారు. ఆ తర్వాత నాదర్ షా హత్యకు గురయ్యారు. ఆ తర్వాత కోహినూర్ వజ్రం చేతులు మారి ఆఫ్ఘనిస్తాన్లోని కాందహార్కు చేరుకుంది. అక్కడి నుంచి పదిహేడు వందల యాభైవ దశకంలో మొఘల్ చక్రవర్తి అహ్మద్ షా దగ్గరకు కోహినూర్ వజ్రం చేరింది. కొంతకాలానికి ఆయనకు cancer వచ్చింది. ఆ సమయంలో ఈ వజ్రాన్ని ఓ గోడ సందులో దాచారని ప్రచారం. అది ఓ ఆఫ్ఘాన్ అంగరక్షకుడి ద్వారా కబూల్కు చేరింది. అక్కడ ఓ హారం ద్వారా కోహినూర్ వజ్రం పంజాబ్ రాజు మహారాజ్ రంజిత్ సింగ్ దగ్గరకు పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో చేరింది.
కొన్ని రోజులకే ఆయన హత్యకు గురయ్యారు. ఆ తర్వాత పదేళ్లకు బ్రిటిషర్లు పంజాబ్పై దాడి చేసి దాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత దాన్ని ఇంగ్లాండ్ తీసుకెళ్లారు. అప్పటి నుంచి అది అక్కడే ఉంది. ఆ వజ్రాన్ని ధరించకపోవడం వల్లే క్వీన్ విక్టోరియా ఎక్కువ రోజులు బతికిందని, ఇప్పుడు దాన్ని ధరించిన charles cancer బారిన పడ్డారని చర్చ జరుగుతోంది. దీంతో కోహినూర్ కథ గుండెల్లో వణుకు పుట్టిస్తోంది.